హాయ్ అండి, నేను మీ మైత్రి. ఇవాళ మీతో ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకోవడానికి నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. యూట్యూబ్ వాళ్ళు పంపించే పిన్ అయితే వచ్చేసిందండి. మొత్తానికి వే నా ఇంటి అడ్రస్ ఇంకా నా ఛానల్ మన ఛానల్ గురించి అన్ని వెరిఫికేషన్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయ్యాయి అనడానికి ప్రతీకగా నాకు ఈ ఈ పిన్ అయితే వచ్చేసింది. చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. ఇక త్వరలోనే మొదటి పేమెంట్ తీసుకుంటానేమో. మొత్తానికి ఇలాంటిది ఒకటి జరుగుతుందా అనుకున్నాను. ఫైనలీ నేను చాలా హ్యాపీగా ఉన్నాను పిన్ వచ్చేసినందుకు. ఇక ఇక పైన నేను కూడా ఒక యూట్యూబర్ని అంటే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇదంతా మీ అందరి సపోర్ట్ వల్లే సాధ్యమైందండి. ఇక పైన కూడా మీ సపోర్ట్ ఇలాగే ఉండాలని కోరుకుంటున్నాను. నా సీరియల్స్ని ఆదరిస్తున్న అందరికీ పేరు పేరున thanks. అలాగే మా మదర్కి ఎలా ఉందని అడిగారు. తన హెల్త్ ఇప్పుడు చాలా బాగుందండి. మీ సపోర్ట్ మాత్రం నేను మరవలేనిది. నా పైన ఇలాగే అభిమానం చూపిస్తారని కోరుకుంటూ ఇక ఉంటానండి. మీ మైత్రి.